మన రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మన రాజనగరం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు, అలాగే బత్తుల వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో మన భారతదేశంపై జరిగిన దాడి గురించి మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నిన్న ఈరోజు కూడా పూజా కార్యక్రమాలు, హోమాలు జరుగుతున్నాయి. నిన్నైతే శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి పూజలు, అభిషేకాలు, హోమాలు జరిగాయి. మరి ఈరోజు అదేవిధంగా ఘాటి కర్ణాటక రాష్ట్రంలో ఘాటి అనే విలేజ్లో ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి దేశం సుభిక్షంగా ఉండాలని, దేశ ప్రజలందరూ కూడా బాగోవాలని, అదేవిధంగా మన రాష్ట్ర మిలిటరీ జవాన్లు అందరూ కూడా యుద్ధంలో వారికి శక్తియుక్తులు ఇచ్చి బాగా రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడాలని చెప్పి కోరుకుంటూ ఈ యాగాలు మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. మరి రాబోయే కాలంలో ఎటువంటి విపత్తులు లేకుండా మన రాష్ట్రం, దేశం కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వర్తించినటువంటి మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారికి, అదేవిధంగా వెంకటలక్ష్మి గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జవాన్, జై జవాన్.